ఓకే వెళ్ళిపోవచ్చు రైట్ చూసుకోండి రైట్ ఓకే వెళ్ళిపోవచ్చు డివైడర్ పక్కనే ఉండండి ఓకే డివైడర్ పక్కనే ఉండండి చూసుకోండి ఓకే ఓకే వెళ్ళొచ్చు అంతే డివైడర్కి టూ ఫీట్ గ్యాప్ ఉండాలి చూసుకోండి ఓకే కరెక్ట్గా వెళ్తున్నా అదే అదే దాన్ని వెళ్ళొచ్చు రైట్ అదే ఓకే చూసుకోండి చేతులు మార్చినట్టు ఉన్నారు కదా లేకపోతే ఈ పొజిషన్ పెట్టేశారు కదా అర్థం చేతులు ఎప్పుడైనా స్టీరింగ్కి ఈ పొజిషన్ పట్టుకోవాలి ఈ పొజిషన్ పట్టుకుంటే చెప్పడానికి అనుకూలం ఉండదు లేకపోతే చెప్పాను కదా నేను క్లారిటీ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినప్పుడు మనకి అడ్డుపడిపోతాం ఓకే స్లో చూసుకోండి ఓకే స్లోగా వెళ్ళండి ఓకే ఓకే వెళ్ళొచ్చు టైచ్ లాస్ట్ సంబంధ దగ్గర బ్యాక్ ఉంటుంది కొంచెం బ్రేక్ టచ్ చేసుకుంటున్నా చెప్తాను ఓకే కొద్దిగా లైట్ బ్రేక్ టచ్ చేసుకోండి బ్రేక్ అన్నప్పుడు కాలు బ్రేక్ వచ్చాను ఓకే ఓకే క్లచ్ ఫుల్ డౌన్ క్లచ్ ఫుల్ డౌన్ బ్రేక్ మీద జస్ట్ నుంచి హార్న్ కొట్టండి అదే కొట్టండి బ్రేక్ మీద హార్న్ కొట్టండి ఓకే నేను రావట్లేదు ఏ హారణ కొట్టిన హారణం హార్న్ కొట్టండి కొట్టచ్చాను వెళ్ళచ్చు వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు క్లచ్ రిలీజ్ చేయండి క్లచ్ రిలీజ్ చేయండి వెళ్ళొచ్చు లేపండి ఓకే ఓకే మళ్ళీ ఇక్కడ స్లో గేట్ కదా బస్ స్టాండ్ గేట్ కదా వెళ్ళచ్చు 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 వెళ్ళిపోవచ్చు అంతే ఓకే డిబ్యాటర్కి టూ ఫీట్ గ్యాప్ ఉంది ఎలా ఎక్సెటర్ రూప ఓకే ఓకే రైట్ అదే ప్రదేశం అన్నమాట బాగుంది ఈరోజు నిన్న సాయంత్రం మీద బాగుంది ఓకే ఎలాంటి అంటే ఒకరు నిన్నే వాళ్ళు లేదు ఏ రోజు కా రోజు ఫ్రెష్గా బాగుంది వెళ్ళొచ్చు అంతే ఓకే వెళ్ళిపోవచ్చు రైట్ చూసుకోండి రైట్